ఈ సమాచారం కోసం మీరు వెతుకుతున్నారా? NLM స్కీములో గొర్రెలు మేకల యూనిట్లు పూర్తి వివరాలు, NLM స్కీమ్కు అర్హులు ఎవరు, NLM స్కీమ్కు దరఖాస్తు చేసుకోవడానికి కావలసిన డాక్యుమెంట్స్ ఏంటి, project report, experience certificate, training certificate ఎలా పొందాలి, 50 లక్షల వరకు సబ్సిడీ పొందాలంటే ఏం చేయాలి, ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడం ఎలా, ఈ వివరాలన్నీ మీకు కావాలంటే ఒక్కరోజు శిక్షణా కార్యక్రమం జూలై 8వ తారీఖు ఉదయం 9 నుంచి సాయంత్రం 5 గంటల వరకు. బ్యాచ్ సైజు కేవలం 30 మంది మాత్రమే. రీడింగ్ మెటీరియల్, ట్రైనింగ్ సర్టిఫికేట్ లభిస్తుంది. ఫీజు 3000 రూపాయలు. అడ్వాన్స్ రిజిస్ట్రేషన్ కొరకు 9030677688 నెంబర్కు కాల్ చేయండి. విజయవంతమైన గొర్రెలు మేకల్ని పెంపకంలో సాంకేతిక వివరాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? మామూలు షెడ్డు, ఎలివేటెడ్ షెడ్డు ఏది బెటర్? షెడ్డు తక్కువ ఖర్చులో ఎలా నిర్మించుకోవాలి? ఎలాంటి గొర్రెలు మేకలు కొనాలి? ఎక్కడ కొనాలి? మేపు 365 రోజులు అందించాలంటే ఏం చేయాలి? మేపు ఖర్చు తగ్గింపు మార్గాలు ఏంటి? మంద సంఖ్య వేగంగా వృద్ధి చేసుకోవడం ఎలా? పుట్టిన పిల్లల్ని కాపాడుకోవడం ఎలా? ఆరోగ్య సంరక్షణకు వాడే మందులు, టీకాలు, డివర్మింగ్ షెడ్యూల్స్, మార్కెటింగ్లో మెలకువలు, ఎదురయ్యే సమస్యల్ని అధిగమించడం ఎలా? ఆదాయం, వ్యయాలు, లాభాలు. మీరు వెంటనే చేయాల్సింది ఏంటి? ట్రైనింగ్ ప్రోగ్రాంకు హాజరుగండి. మీ విలువైన సమయాన్ని ఒక్కరోజు కేటాయించండి. వివరాలు తెలుసుకోండి. వెంటనే 9030677688కి కాల్ చేసి రిజిస్టర్ చేసుకోండి.